ప్రపంచ ఆర్థిక సదస్సు 2026 వేదికగా తెలంగాణ మరోసారి తన శక్తిని ప్రపంచానికి చాటబోతోంది. ప్రపంచ పెట్టుబడులకు చిరునామాగా మారుతున్న తెలంగాణ ఈసారి దావోస్ వేదికపై మరింత గట్టిగా తన స్వరాన్ని వినిపించబోతోంది. స్విట్జర్లాండ్లోని దావోస్ లో జరగనున్న ఈ ప్రతిష్టాత్మక సదస్సులో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం జ్యూరిచ్ చేరుకుంది. జ్యూరిచ్ విమానాశ్రయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ప్రవాస తెలంగాణ వాసులు ఘన స్వాగతం పలికారు. జై తెలంగాణ నినాదాలతో విమానాశ్రయం మార్మోగిపోయింది. ఇప్పటికే మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దావోస్ చేరుకొని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. 4 రోజుల పాటు సాగే ఈ పర్యటనలో తెలంగాణ బృందం అత్యంత బిజీగా గడపనుంది. తొలి రోజే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దిగ్గజ కంపెనీల పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి కీలక భేటీలు నిర్వహించనున్నారు. ఈ పర్యటనలో ప్రధాన ఆకర్షణగా Telangana rising 2047 రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి లక్ష్యాలను, సుస్థిర పెట్టుబడులకు ఉన్న అనుకూలతలను వివరిస్తూ రూపొందించిన ఈ రోడ్ మ్యాప్ ను సీఎం రేవంత్ రెడ్డి ప్రపంచ దేశాల ప్రతినిధుల ముందు ప్రదర్శించనున్నారు. గత ఏడాది డిసెంబర్లో ప్రభుత్వం ప్రకటించిన విజన్ డాక్యుమెంట్ ఆధారంగా భారీ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుంది. IT, pharma, AI మరియు తయారీ రంగాల్లో తెలంగాణను గ్లోబల్ హబ్ గా మార్చే దిశగా ఈ దావోస్ పర్యటన ఒక కీలక మైలురాయి కాబోతోంది.